ఈ నెల ముప్పైవ తేదీన మనకు mukkoti ekadasi రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన ఈ ekadasi రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే కొత్త సంవత్సరంలో కనక వర్షం కురుస్తుంది. అలానే కాకుండా మీ యొక్క సుడి అనేది తిరిగిపోతుంది. ఈ నెల డిసెంబర్ ముప్పైవ తేదీన mangalavaaram రోజున mukkoti ekadasi వచ్చింది. దీనిని వైకుంఠ ekadasi అంటారు. ఈ ekadasi అంటే వచ్చేలోపే ఈ వీడియో చూసిన ఈ వస్తువులను మీరు ఇంటికి తెచ్చుకున్న కోటి జన్మల పుణ్యం లభించటంతో పాటు మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. ఈ mukkoti ekadasi రోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ రోజున స్వామివారిని అంటే దర్శించుకుంటే ముక్తి ప్రాప్తిస్తుందని నమ్ముతూ ఉంటారు. mukkoti ekadasi రోజున ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి చేరుకొని శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారు. కాబట్టి ఈ యొక్క వైకుంఠ ekadasi రోజున మనము వైష్ణవ ఆలయానికి విష్ణుమూర్తిని దర్శించుకుంటే మనకు ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం అనేది కూడా కలుగుతుంది. మరి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ mukkoti ekadasi రోజున పాటించవలసిన విధి విధానాలు, అలానే కాకుండా ఏ వస్తువులను తెచ్చుకోవాలి అనేది కూడా మొత్తం కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ యొక్క లైక్ అనేది మాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. ఇక మనకు mangalavaaram రోజు mukkoti ekadasi వచ్చింది. అన్ని ఏకాదశుల కంటే కూడా ఈ యొక్క mukkoti ekadasi మాత్రమే కొన్ని వేల రెట్ల ఫలితాలను ఇస్తుంది అని మనకు శాస్త్రాల్లో చెప్పటం జరిగింది. సాధారణంగా ఏదైనా గుడికి వెళ్ళేటప్పుడు ఉత్తర ద్వారం నుండి అంటే దేవుణ్ణి దర్శించుకుంటాము. కానీ ఈ వైకుంఠ ekadasi రోజు మాత్రం మనము విష్ణువు ఆలయంలో ఉత్తర ద్వారాలు తెరుచుకొని ఉంటాయి కదా, ఈ రోజు ఉత్తర ద్వారం నుండి ప్రవేశించి స్వామివారిని దర్శించుకుంటాము. అలా దర్శించుకోవటం వల్ల ఏమిటంటే కనుక పునర్జన్మ ఉంటుందని, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి mukkoti ekadasi రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం చెయ్యాలి. ఇక ఇలా చేస్తే మీకు నూతన సంవత్సరం నుండి అంతా కూడా మంచి జరుగుతుంది. స్వామివారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. స్వామివారి యొక్క ఆశీస్సులతో కొత్త సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామిని పూజించటం, ఇంట్లో ఉపవాసం ఉండటం, పిండి దీపారాధన చేయటం, నీ నియమాలతో స్వామివారిని పూజించటం ఇదంతా కూడా చేయండి. అంటే ఈ యొక్క ekadasi తిథి రోజున ఉపవాసము ఒకవేళ ఉండలేము, ఉండలేని పరిస్థితి ఉంటే మాత్రం గుర్తు పెట్టుకోండి, ఉల్లిని వెల్లుల్లికి దూరంగా ఉండండి. ఉపవాసం ఉంటే కటిక ఉపవాసం చేయకండి. ఎక్కడా కూడా కటిక ఉపవాసం చేయాలని లేదు శాస్త్రాల్లో. అంటే పాలు కానీ పండ్ల రసాలు తీసుకుంటూ ఉపవాసం చేస్తూ మనము ఏమిటంటే భక్తి భావంతో ఉండాలి. మన మనసంతా కూడా భగవంతుడిపై లగ్నమై ఉండాలి. అలా ఉంటే ఆ ఉపవాసం చేసినంత పుణ్యం మనకు లభిస్తుంది. కాబట్టి ఇలా ఉపవాసం ఉండండి. ఈరోజు స్నానం చేసేటప్పుడు నీళ్ళలో కొంచెం పసుపును వేసుకొని స్నానం చేయండి. వెంకటేశ్వర స్వామిని తులసి మాలతో పాటుగా పిండి దీపం కూడా ఇదంతా పెట్టి చక్కగా ధూపదీప నైవేద్యాలతో పూజించి తులసి కోటను కూడా పూజించండి. ఇక ఆ తర్వాత ఈరోజు మీరు ముఖ్యంగా గుర్తు పెట్టుకోండి, ముందుగా తెచ్చుకోవలసిన వస్తువులలో పసుపు పొడి అండి. పసుపు చాలా చాలా మంగళకరమైనది, శుభకరమైనది. పసుపు ఏమిటంటే కనుక శుభాలను సూచిస్తుంది, అద్భుతమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతుంది. పసుపు దైవానికి అంకితం చేయబడేది కాబట్టి మీరు మనం చెప్పుకున్న ఈ వస్తువులన్నీ ఏమి తెచ్చుకోకండి. ఒక రెండు వస్తువులు తెచ్చుకోండి. మీకు నచ్చిన వస్తువులు కూడా తెచ్చుకోవచ్చు అన్నమాట. అలాగే ekadasi mangalavaaram వచ్చింది కాబట్టి కొన్ని వస్తువులను తెచ్చుకోవటం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి కొన్ని వస్తువులకు పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ వస్తువులు ఏమిటంటే మన జీవితాన్ని మారుస్తాయి, మనకు ఉండే ఇబ్బందులు తొలగించి మంచి జరిగేలాగా చేస్తాయి. అందుకే ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి, మీరు ముఖ్యంగా ఇలా పసుపు మాత్రం తెచ్చుకోండి. పసుపు ఇంటికి తెచ్చుకుంటే మంచి అనేది చేకూరుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అందుకే మర్చిపోకుండా ఈరోజు ఒక చిన్న ప్యాకెట్ను నార్మల్గా పది రూపాయలు పెడితే పసుపు ప్యాకెట్ అనేది వస్తుంది. చిన్నది తెచ్చుకోండి. అది తెచ్చుకొని పూజా గదిలో పెట్టండి. అక ఆ పసుపుతోనే భగవంతుణ్ణి అంటే వెంకటేశ్వర స్వామిని తదితర దేవతలను పూజించండి. పసుపుతో మనము బొట్లు పెట్టుకుంటాము కదా, గుమ్మాల దగ్గర కూడా మనము పసుపు రాస్తాము. గుమ్మాలని చక్కగా అలంకరించుకుంటాము. ఇంట్లో బీరువా పైన కూడా స్వస్తి గుర్తు వేసుకోవటం, పసుపుని పూజ కోసం ఉపయోగించటం ఇలా చేస్తాము. కాబట్టి పసుపును ఇంటికి తెచ్చుకోండి. పసుపు వల్ల దురదృష్టం అనేది తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి ఏది కోరుకుంటే అది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా పసుపును తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత రెండవది ఏమిటంటే రాళ్ల ఉప్పు. నార్మల్గా మనము ekadasi రోజున mangalavaaram రావటం కొంచెం మంచిదే అండి. ekadasi mangalavaaram రావటం విశేషమే కదా. ఈ రోజు మనము లక్ష్మీదేవితో సంతో సమానమైన రాళ్ల ఉప్పును ఇంటికి తెచ్చుకుంటే మంచి చేకూరుతుంది.
మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే రాళ్ల ఉప్పుకు అతీత శక్తి ఉంటుంది. రాళ్ల ఉప్పును ఇంటికి తెచ్చుకోవటం వలన మన జీవితం మారిపోతుంది. మనకు అదృష్టం ఏమిటంటే మామూలుగా ఉండదండి. రాళ్ల ఉప్పును ఇంటికి తెచ్చుకోవటం వలన సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని మనకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే ఉప్పును ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని ఉప్పును మీరు కాసేపు పూజా గదిలో పెట్టి తర్వాత ఉప్పును ఉపయోగించవచ్చు. ekadasi కూడా ఉంది కాబట్టి ఉప్పుతో పరిహారాలు కూడా చేయవచ్చు. ఒక బౌల్లో ఉప్పు పోసి బీరువా పైన కాకుండా ఉప్పుతో దిష్టి తీసుకోవడం బీరువాకు సాయంత్రం mangalavaaram సంధ్యా సమయంలో చేసుకున్న మంచి రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఉప్పును ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొక వస్తువు ఏమిటంటే యాలకులు. యాలకులు లక్ష్మీ కారకం. యాలకులకు అతి శక్తివంతమైన విఘ్నాలను చేసే పరిహారాలకు కూడా పనిచేస్తాయి. యాలకులు చాలా పవర్ను కలిగి ఉంటాయి అని చెప్పవచ్చు. అందుకే చిన్న ప్యాకెట్ యాలకులను ఇంటికి తెచ్చుకోండి. యాలకులు ఇంటికి తెచ్చుకోవటం వలన అదృష్టమే అదృష్టము ఆకర్షించటానికి పనిచేస్తాయి ధనాన్ని. కాబట్టి డబ్బు లేక నరకం చూస్తుంటారు కదా, ధనం రాదు, ఎంత సంపాదించుకున్నా కానీ డబ్బు అనేది రాక బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వారు యాలకులను ఇంటికి తెచ్చుకోండి. యాలకులు ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనము దీపము పెడతాము కదా, పిండి దీపం పెట్టిన తర్వాత దీపం పెట్టిన తర్వాత ఇలా పెట్టిన దీపం పర్వాలేదు, ఒక దీపంలో యాలకును తీసుకుని దాని ద్వారాలు తెరుచుకోవాలని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పి దీపంలో వేసి వెలిగించండి. దీపం కొండెక్కిన తర్వాత దీనిని తీసేసి యాలకును ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. అలా కూడా మీకు ఫలితం ఉంటుంది. కాబట్టి యాలకులను ఇంటికి తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత బెల్లం కానీ పంచదారను కానీ ఇంటికి తెచ్చుకోండి. బెల్లం చెప్పాలి అంటే భగవంతుడికి చేరే పదార్థం, పంచదార కూడా తీపి పదార్థం. పంచదార బెల్లము రెండు ఒకటే. ఈ రెండింట్లో ఏది మీకు ఉపయోగపడుతుందో అది తెచ్చుకోండి. ఈ రోజున మీరు బెల్లం తెచ్చుకుంటే కనుక బెల్లంతో బియ్యం పిండి కలిపి ఆవుకు తినిపించండి. పంచదార తెచ్చుకుంటే కొంచెం పంచదారను చీమలకు ఆహారంగా పెట్టండి. అలా పెడితే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు సంపూర్ణంగా కలిగి సకల శుభాలు చేకూరుతాయని మనకు పురాణ గ్రంథాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ రెండింట్లో నుంచి ఏదైనా సరే ఒకటి తెచ్చుకోండి, సరిపోతుంది. ఇక ఆ తరువాత ఇప్పుడు చెప్పేవి ఏమిటంటే లక్ష్మీకారకమైన వస్తువులు, పరమ పవిత్రమైనటువంటి వస్తువులు, మంగళకరమైన వస్తువులు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, తామర పుష్పాలు, చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు. ఇందులో నుంచి ఏదైనా ఒకటి తెచ్చుకోవచ్చు. ఇందులో నుంచి మీరు రెండు కూడా తెచ్చుకోవచ్చు, అది ఇక మీ ఇష్టం. కాబట్టి మీకు నచ్చిన ఒక రెండు వస్తువులను తెచ్చుకోండి. అంటే ఐదు గురువింద గింజలు కానీ, లేదంటే ఒక ఐదు గోమతి చక్రాలు కానీ తెచ్చుకున్నా, ఏవి తెచ్చుకున్నా ఐదు తెచ్చుకోండి. ఇవి కూడా మనకు దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెస్తాయి. అందుకే వీటిలో నుంచి మీరు ఒక రెండు వస్తువులను తెచ్చుకోండి. ఈ పంచదార ఇవన్నీ కూడా మేము తెచ్చుకోలేము అనుకునేవారు, ఉప్పు తెచ్చుకోలేము అనుకునేవారు డైరెక్టుగా ఏమిటంటే లక్ష్మీకారకమైన వస్తువులు తెచ్చుకోవటం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. సకల శుభాలు చేకూరుతాయి. అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఆ వస్తువులను కూడా మీరు మీ ఇంటికి తెచ్చుకోవచ్చు. ఏది తెచ్చుకున్నా కానీ పూజా గదిలో పెట్టుకోండి. డైరెక్టుగా వాటిని ఉపయోగించకండి. డైరెక్టుగా ఉపయోగించుకోకుండా పూజా గదిలో కాసేపు పెట్టి తర్వాత వాటిని మీరు ఎలాగైతే ఉపయోగించుకుంటారో అలా ఉపయోగించుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఈరోజు పచ్చ కర్పూరం కూడా తెచ్చుకోవచ్చు. పచ్చ కర్పూరం వెంకటేశ్వర స్వామికి ఇష్టం కదా, కాబట్టి పచ్చ కర్పూరం తెచ్చుకుంటే మంచిది. పచ్చ కర్పూరం తెచ్చుకోవటం వల్ల మనకు విపరీతమైన రాజయోగం పడుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. కాబట్టి పచ్చ కర్పూరం ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకొని ఈరోజు మీరు గుర్తు పెట్టుకోండి, పచ్చ కర్పూరంతోని స్వామివారికి హారతి ఇవ్వండి. ఇలా ఇస్తే పూజ సంపూర్ణంగా స్వామివారు తీసుకొని కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తారు. అందుకే పచ్చ కర్పూరంని ఇంటికి తెచ్చుకుంటే మంచిది. కాబట్టి పచ్చ కర్పూరం ఒకవేళ తెచ్చుకుంటే అంటే ఉండదండి, తెచ్చుకోగలుగుతామంటే మాత్రం తెచ్చుకోండి. ఒకవేళ మేము తెచ్చుకోలేము అనుకుంటే మాత్రం నార్మల్గా పచ్చ కర్పూరాన్ని స్కిప్ చేసేయండి. నార్మల్ బిళ్ళలు ఉంటాయి కదా, ప్యాకెట్ ఉంటుంది కదా కర్పూరం బిళ్ళలు, అదైనా సరే తెచ్చుకోవచ్చు. కానీ పచ్చ కర్పూరం తెచ్చుకుంటే మొత్తం ఖచ్చితంగా చిటికెడంతా తీసుకొని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ఆ తర్వాత పూజించుకునే దాన్ని తీసి పరీక్షలు అంటే పెట్టుకుంటే నిరంతరం డబ్బు సమస్య, పర్సులో పెట్టుకుంటే నిరంతరం డబ్బు సమస్య ఉంటుంది కదా, ఆ ఇది తగ్గిస్తుంది. దాని సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి కర్పూరంతో ఇలా చేయండి, ధన సమస్యలు ఉండవు. ఇలా చేసి చక్కగా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అలానే విష్ణువు యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగించుకోండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఈ రోజు ఒక పది రూపాయలు పెట్టి కర్పూరం బిళ్ళల ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకోవచ్చు. కర్పూరం స్వామివారికి ఇష్టం కాబట్టి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుంది, కానీ చెడు అయితే జరగదు అన్నమాట. అలా అనేక మనకు మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అందుకే కర్పూరం ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి.
ఇక తర్వాత ఇంకొకటి, కర్పూరం ఇంటికి తెచ్చుకుంటారు కదా, తర్వాత రెండు బిళ్ళలు కర్పూరం తీసుకుని అనంతరం రెండు బిళ్ళల కర్పూరంని తీసుకుని మీ చేతితో చేతిలో మీద వేసుకొని మనం మెదిపి ఇంట్లో అండి ఇల్లు తుడుస్తాము కదండి, అలా తుడిచే నీటిలో దీనిని వేయండి. ఇంట్లోకి పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి. పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కాబట్టి పాజిటివ్ వైబ్ రావాలి అంటే ఖచ్చితంగా కర్పూరం బిళ్ళలు పసుపు వేసి ఇల్లు క్లీన్ చేయండి. మంచి మంచి అనేది జరుగుతుంది. అలానే భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి సకల శుభాలు చేకూరుతాయి. ఇక తర్వాత రెండు కర్పూరం బిళ్ళలు తీసుకొని మీ బీరువాలో డబ్బు దాచుతూ ఉంటారు కదా, డబ్బు, బంగారము, ఆభరణాలు, కీలక పత్రాలు పెడుతూ ఉంటారు కదా బీరువాలో. అక్కడ మీరు ఈ యొక్క రెండు కర్పూరం బిళ్ళలతో మీ చేతిలో మెదిపిన పౌడర్ ఉంటుంది కదా, అదంతా కూడా బీరువాలో చల్లండి. చెప్పాలి అంటే మనము డబ్బు, బంగారము దాచే చోట ఇలా చల్లటం వలన మంచి ఫలితాలు ఉంటాయి. మంచి ఫలితాలను చూసే అవకాశం ఉంటుంది, గుర్తు పెట్టుకోండి. ఇలా బీరువాలో మొత్తం కూడా చల్లండి. అలా చల్లితే మంచి వాసన వెదజల్లుతూ ఉంటుంది. ఎక్కడైతే మంచి వాసన ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చు కూర్చుంటుంది అని పురాణ గ్రంథాల్లో చెప్పబడింది. కాబట్టి బీరువా దగ్గర చల్లండి. ఒక కర్పూరం బిళ్ళని పెట్టి ఉంచాలి. కర్పూరం ఏమిటంటే కరిగిపోతూ ఉంటుంది. చెప్పాలి అంటే ఈ కర్పూరం మంచి సువాసనను కలిగి ఉంటుంది. కాబట్టి కర్పూరాన్ని హాల్లో పెడితే నెగటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. మన ఇంటికి మంచివారు చెడ్డువారు వస్తూ ఉంటారు. వాళ్ళలో ఎవరు మంచివారు అని మనము చెప్పలేము కదా. ఎవరి మనసులో ఏ స్వార్థం ఉంటుందో కనుక్కోలేము కదా. ఇప్పుడు ముందే సమాజం ప్రకారం గమనించుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ బాగుండకూడదు, ఒకరు బ్రతకకూడదు అని మనం మాత్రమే బాగుండాలి, మన కడుపు మాత్రమే నిండాలి అనుకునే ఈ సమాజంలో లోకులు అలా అయిపోయారు. కాబట్టి మీరు ఏమిటంటే ఇరుగు పొరుగు వారు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కొంతమంది దిష్టి పెడుతూ ఉంటారు. అలానే మరికొంతమంది వల్ల మనకు ఇబ్బంది అనేది ఉంటుంది. కొంతమంది వల్ల చెడు ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలా ప్రవేశించకుండా ఉండాలి అంటే రెండు కర్పూరం బిళ్ళలు ఎప్పుడు కూడా హాల్లో పెట్టండి. అలా పెట్టి ఉంచితే అవి లాకేసుకుంటాయి. అలానే పాజిటివ్ రిజల్ట్ని ఇస్తాయి. హాల్లో ఒక సెల్ఫ్ ఎక్కడైనా సరే సెల్ఫ్లో అయినా సరే పెట్టండి. అలా పెడితే మంచిది. ఇలా ఇంటిని క్లీన్ చేసేటప్పుడు కర్పూరంతో చేయండి. స్నానం చేసేటప్పుడు విపరీతంగా శని బాధలు ఉంటే కర్పూరాన్ని చేతితో మెదిపి నీళ్ళలో కలుపుకొని స్నానం చేస్తే కూడా మంచి ఫలితం అయితే వస్తుంది. అలానే మంచి రిజల్ట్ను చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా చేయవచ్చు, చక్కగా పనిచేస్తుంది. ఇక తర్వాత కర్పూరంతో ఈ చిన్న చిన్న పరిహారాలు అయితే చేసుకోండి, మంచి రిజల్ట్నైతే చూడగలుగుతారు. కర్పూరమే కల్లా కదా, దీనివల్ల ఏమి జరుగుతుంది, దీనివల్ల ఏం ఫలితం వస్తుంది అనుకుంటాము. కానీ దానివల్ల మనకు చాలా ఫలితాలు అయితే ఉంటాయి. ప్రయత్నం అయితే చేయండి. మరి చూశారు కదండి, mukkoti ekadasi రోజున మనము ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి, ఏ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది, మంచి జరుగుతుంది అనే పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. మేము ఇప్పుడు చెప్పిన ఈ వస్తువుల నుంచి ఏవో ఒకటి అంటే మీకు నచ్చిన ఏవైనా రెండు వస్తువులను కానీ తెచ్చుకోండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.